Hello cricket lovers, నమస్తే, welcome to Oneindia Telugu. Team India pacer Mohammed Siraj అతని బౌలింగ్ దాటికి దక్షిణాఫ్రికా వణికిపోయింది. చెప్పాలంటే పదహైదు పరుగులు ఇచ్చాడు, ఆరు వికెట్లు తీశాడు. బంతిని బ్యాట్కు తాకించాలంటేనే భయపడేలా సిరాజ్ బ్యాటర్లను బెంబేలెత్తించాడు. నిప్పులు చెరిగే బంతులు విసురుతూ వికెట్లతో సత్తా చాటాడు. అతనికి తోడుగా సీనియర్ బుమ్రా ఇరవై ఐదు పరుగులు ఇచ్చాడు, రెండు వికెట్లు తీశాడు. ఇంకా కుర్రాడు ముఖేష్ కుమార్ సున్నా పరుగులు, కానీ రెండు వికెట్లు తీశాడు. చెప్పాలంటే వీళ్ళు చెలరేగడంతో దక్షిణాఫ్రికా ఇరవై మూడు పాయింట్ రెండు ఓవర్లలోనే యాభై ఐదు పరుగులకు కుప్పకూలిపోయింది. చెప్పాలంటే కేప్ టౌన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో టాస్ గెలిచిన South Africa బ్యాటింగ్ ఎంచుకుంది. మ్యాచ్ మొదలైన కాసేపటికే బ్యాటింగ్ ఎందుకు తీసుకున్నామని దక్షిణాఫ్రికా బాధపడి ఉంటుంది. ఆ రీతిలో భారత బౌలర్లు చెలరేగారు. వికెట్ల వేటును సిరాజ్ మొదలుపెట్టగా ముఖేష్ ముగించాడు. మన పేసర్ల దాటికి South Africa బ్యాటర్లు ఇద్దరంటే ఇద్దరే రెండంకెల స్కోర్ చేశారు. టాప్ స్కోరర్లు కైల్ పదహైదు పరుగులు, ఇంకా బెడింగ్హామ్ పన్నెండు పరుగులు. అంతే, వాళ్ళిద్దరే రెండంకెల స్కోర్ చేశారు. చెప్పాలంటే తొలుత ఓపెనర్ మార్క్రమ్ రెండు పరుగులు, అతను సిరాజ్ పెవిలియన్ కు చేర్చాడు. ఇక సిరాజ్ విరిసిన నిప్పులు చెరిగే బంతిని డిఫెండ్ చేయడానికి యత్నించిన మార్క్రమ్ ను స్లిప్ లో ఉన్న యశస్వి జైస్వాల్ చేతికి చిక్కాడు. ఆ తర్వాత డీన్ ఎల్గర్ నాలుగు పరుగులు, అతన్ని క్లీన్ బౌల్ చేశారు. ఆ అనంతరం అరంగేట్ర ప్లేయర్ ట్రిస్టన్ స్టబ్స్ అతను మూడు పరుగులే, అతన్ని బుమ్రా బౌన్సర్ తో బోల్తా కొట్టించాడు. ఇంకా కాసేపటికే సిరాజ్ టోనీ డి జోర్జిని రెండు పరుగులు, ఇంకా బెండింగ్హామ్ ని పన్నెండు పరుగులు, ఇతన్ని కూడా అవుట్ చేసి సౌత్ ఆఫ్రికాను పీకల్లోతు కష్టాల్లో నెట్టాడు. ఆ తర్వాత బ్యాటర్లు క్రీజులోకి రావడం, పెవిలియన్ చేరడం, ఇదే రిపీట్ అయింది. South Africa స్కోరు యాభై దాటితే స్టేడియంలో సఫారీ సేన అభిమానులంతా సంతోషించేలా చప్పట్లు కూడా కొట్టారు. దీన్ని బట్టి భారత పేసర్లు ఏ రకమైన సూపర్ జోర్లో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో సిరాజ్ రికార్డ్ సృష్టించాడు. తొలి రోజు ఆటలో లంచ్ విరామం లోపు ఐదు వికెట్లు తీసిన భారత రెండో బౌలర్గా చరిత్రకెక్కాడు. సిరాజ్ కంటే ముందు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారత్ తరపున మనిందర్ సింగ్ ఈ ఘనత సాధించాడు. పాకిస్తాన్తో జరిగిన ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో మనిందర్ ఏడు వికెట్లు పడగొట్టాడు. చెప్పాలంటే ముప్పై ఆరేళ్ల తర్వాత ఈ అరుదైన జాబితాలో సిరాజ్ చేరడం విశేషం. మరోవైపు భారత్తో జరిగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికాకు ఇదే అతి తక్కువ స్కోరు. గతంలో రెండు వేల పదహైదులో జరిగిన టెస్టులో సౌత్ ఆఫ్రికాను భారత్ డెబ్బై తొమ్మిది పరుగులకు ఆల్అౌట్ చేయడం అత్యుత్తమంగా ఉండేది. ఇప్పుడు ఇది టాప్లో నిలిచింది.